ఇంత స్పష్టంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని మందలించిన తర్వాత కూడా ఇంకా మీకు బుద్ధి రాకపోతే, ఇది సరిపోదంటే బుద్ధి రాకపోతే ఇంతకంటే పెద్ద స్టెప్పే మళ్ళీ ఏడుకొండలవాడు ఇంకొక నిర్ణయం తీసుకుంటాడు. ఆ స్వామి చేసే లీలలేవి. సుప్రీంకోర్టులో జడ్జి గారితో కూడా ఆ స్వామి చెప్పిస్తున్నాడు, చంద్రబాబు నాయుడుకు ఎందుకు ఓటేసినామా, ఓటు వేసి పెద్ద తప్పిదమే చేసినామని చెప్పి పశ్చాత్తాపపడే పరిస్థితి, తీవ్రంగా బాధపడే పరిస్థితి ప్రజలకు ఎదురవుతూ ఉంది. ప్రజలు అనుకుంటున్నారు, చాలా చోట్ల నేను వింటా ఉన్నా, తెలుగుదేశం పార్టీకి కూటమికి ఓటేసి మనం చాలా తప్పు చేసినాం, పాలిచ్చే ఆవును పోగొట్టుకొని తన్నే దున్నపోతుని తెచ్చుకునే సంధానం మన జీవితం ఉందని చెప్పి ప్రజలు మాట్లాడుతూ ఉంటే నేను చాలా చోట్ల విన్న తర్వాత ఈ మాట చెప్తా ఉన్నా.